Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నట్లాగా ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా ధరలు స్టాక్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 19వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. స్టాక్ నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు కూడా తగ్గింది కొద్దిగా లైట్గా. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తూ ఉంటుంది స్టాక్ అనేది. అప్పటి అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. అలాగే నిన్న చూసుకుంటే కనుక 600 అయితే పోయింది టాప్ ధర. నిన్న క్వాలిటీలు బాగా వచ్చాయి, కొద్దిగా స్టాక్ తక్కువ రావటం వల్ల కూడా ధరలు అనేది పెరిగాయి. ఈరోజు కూడా అలాగే ఉంది, స్టాక్ కొంచెం తక్కువగానే ఉంది. ఇంకా క్వాలిటీలు ఎలా ఉన్నాయో చూడాలి, ధరలు అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇక్కడ మార్కెట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ఈ వీడియో 6 గంటలకైతే వస్తుంది. ఇంకా యాలంపాట్లు స్టార్ట్ కాలేదన్నమాట. ఒక్కొక్కసారి దిగుమతి అనేది తెల్లారితో కూడా వస్తూ ఉంటుంది మదనపల్లి మార్కెట్కి. ధరలు ఎంత ఉన్నాయో నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.